idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నిన్న సాయంత్రం హైదరాబాద్లో శిల్పకళా వేదికగా hariharaveeramallu ఈవెంట్ గ్రాండ్గా జరిగింది. ఇందులో పవన్ స్పీచ్ ప్రత్యేకత అంటున్నారు అందరూ కూడాను. తన సినిమా చాలా రోజుల తర్వాత రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాత ఎన్నో అడుగుదొడుకులు ఎదుర్కొని, ఆటంకాలను ఎదుర్కొని, కరోనా సమయాన్ని కూడా దాటుకొని ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే చివరికి సినిమా పూర్తి చేసాం, మీకోసమే ఈ సినిమాని పూర్తి చేశానంటూ కూడా ప్రేక్షకులను ఉద్దేశించి చాలా ఎమోషనల్గానే స్పీచ్ మాట్లాడారు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా సరే హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండానే సినిమాలు చేసుకుంటూ వచ్చాను. సినిమా రంగంలో అడుగుపెట్టిన తొలి రోజు నుంచి ఇప్పటి వరకు కూడా నా 30 ఏళ్ల కెరియర్లో ఎప్పుడూ కూడా హిట్లు ఫ్లాపులు చూసి బాధపడలేదు, సంతోషించలేదు. కేవలం అభిమానుల్ని సంతోషపెట్టడం కోసం, అభిమానులకి ఒక మంచి హిట్ ఇవ్వడం కోసమే అన్ని సినిమాలు చేసుకుంటూ వచ్చాను. విభిన్న కథనాలు వస్తున్నప్పటికీ కూడా రీమేకులకి ఎందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాను అని అంటే, దర్శక నిర్మాతలు నష్టపోకూడదు, కొత్త కథా చిత్రాన్ని ఎంచుకొని అవి సరిగా ఆడకపోతే, నేను సరిగా వాటిని పర్ఫార్మెన్స్ చేయలేకపోతే కనుక చాలామంది నష్టపోతారు. సినీ పరిశ్రమ కేవలం డబ్బు మీదే ఆధారపడి జీవిస్తున్న పరిశ్రమ కాబట్టి ఒక సినిమా అటు ఇటు అయినా సరే మన పాత్ర కూడా చాలా ఉంటుంది కాబట్టి ముఖ్యంగా హీరో తాలూకా భావాలు ఆ సినిమాపై ప్రభావం చూపుతాయి. సరిగా కనుక మనం ప్రదర్శన చేయకపోతే కనుక సినిమా అటు ఇటు అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఎక్కువగా రీమేకులకే అలాగే మొగ్గు చూపాను. కేవలం గబ్బర్ సింగ్ తీయక ముందు ఒక అభిమాని కోరిక మేరకు మాత్రమే చాలా రోజుల నుంచి ఒక్క హిట్టు వన్న ఒక్క హిట్టు వన్న అన్న అభిమానులు కోరుకున్న తీరు కోసమే గబ్బర్ సింగ్ తీశాను. అలాంటి టైంలోనే హరీష్ శంకర్ నాకు గబ్బర్ సింగ్ని ఒక మంచిని హిట్ ఇచ్చాడు. తిరిగి మళ్ళీ ఫ్లాపులు మొదలయ్యాయి. ఒకానొక దశలో ఇక ఫ్లాపులే జీవితం అనుకుంటున్న టైంలో త్రివిక్రమ్ లాంటి మంచి మిత్రుడు ఎదురుపడి మళ్ళీ జల్సా లాంటి సక్సెస్తో నా లైఫ్ని టర్న్ చేశాడు. ఎప్పటికీ కూడా వీరిని మర్చిపోలేను. ఒకప్పుడు ఖుషి సినిమా తీసినటువంటి ఏఎం రత్నం గారు ఇప్పుడు మళ్ళీ ఒక వినూత్నమైనటువంటి మంచి భారతీయ సంస్కృతికి సంబంధించినటువంటి సినిమా కథతో ముందుకు రావడం, ఈ సినిమా ఎలా అయినా సరే చేయాలి అన్న కోరిక నాలో కలగటం దగ్గర నుంచి నిజంగా ఒక మంచి అవుట్పుట్, ఒక మంచి కథ, ఒక మంచి పని చేసేటప్పుడు ఆటంకాలు మొదలవుతాయి. ఆ మంచి బయటికి రావటానికి కూడా ఎన్నో ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ సినిమాకి జరగవలసిన ఇబ్బందులన్నీ జరిగాయి, రావాల్సిన ఆటంకాలన్నీ వచ్చేసాయి. అందుకనే ఎంతో బలంగా దృఢ విశ్వాసంతో ఉన్నాను. ఖచ్చితంగా ఈ సినిమా 100% సక్సెస్ అవుతుంది, మిమ్మల్ని అందరినీ కూడా ఆనందం చేస్తుంది, 100% నేను హామీ ఇస్తున్నానంటూ కూడా ఎంతో విశ్వాసం వ్యక్తం చేశారు. సినిమాలో నటించినటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరున కూడా తలుస్తూ, నా రాజకీయ జీవితంలో అడుగుపెట్టిన తర్వాత సినిమాల పట్ల అలాగే సినిమా పరిశ్రమ పట్ల కొంచెం దూరం పెరిగిన మాట వాస్తవమే. కానీ అభిమానులు లేకపోతే గనక అప్పుడున్నటువంటి pawan kalyan కానివ్వండి, ఇప్పుడున్నటువంటి రాజకీయ నేత పవన్ కానివ్వండి, లేడు, ఉండడు. ఇదంతా కూడా మీ వల్లే వచ్చిందంటూ కూడా అభిమానుల్ని మరొకసారి తన 30 ఏళ్ల జీవితాన్ని కలిసినటువంటి నిలబడినటువంటి అభిమానుల్ని, జన సైనికుల్ని ఈ ఉద్దేశంగా గుర్తు చేసుకోవడం ఈ ఈవెంట్లో ప్రత్యేకత అని చెప్పాలి. తన సినిమా చరిత్రలో, తన సినిమా ప్రయాణంలోనూ ఎన్నో ఆటుపోట్లు ఎదురైనా సరే నిలబడి నిలదొక్కొని ఇంతవరకు రావటానికి కారణం నన్ను హిట్లు ఫ్లాపులతో సంబంధం లేకుండా అభిమానించింది మీరే, మీ వల్లే నేను ఈరోజు నిలబడ్డాను, ఇంతవరకు వచ్చాను అంటూ భావోద్వేగానికే గురయ్యారు. మొత్తానికి హరిహర వీరమల్లు అనే సబ్జెక్టు చాలా చాలా అవసరం భారతదేశానికి. మన పుస్తకాల్లోనూ మొఘలులు, ఔరంగజేబు లాంటి కథల గురించి చెప్పారు తప్ప వాళ్ళ దుర్మార్గాలు, ఆనాటి చరిత్రకు సంబంధించినటువంటి మంచిని చెప్పారు కానీ వాళ్ళు చేసిన దుర్మార్గాల్ని, చెడుని దాచిపెట్టేశారు. వేరే దేశాల నుండి వచ్చి భారతదేశం మీద దండెత్తిన వారే తప్ప భారతదేశం ఒక్కసారైనా సరే ఏ దేశం మీద దండెత్తలేదు. అలాంటి సమయంలోనే ఈ భారత సంస్కృతికి, హిందూ ధర్మానికి నిలబడి పోరాడిన ఛత్రపతి శివాజీ తర్వాత మరొక వీరుడు లాంటి కథే ఈ హరిహర వీరమల్లు. సో ఇటువంటి వీరుడి కథను, పాత్రను నేను పోషించడం, ఈ సినిమాలో నటించడం నిజంగా నా అదృష్టం. చాలా రోజుల తర్వాత నిజంగా రాజకీయాల అడుగు పెట్టిన తర్వాత హిందూ ధర్మాన్ని, హిందుత్వాన్ని కాపాడాలి అనే సంకల్పం పెట్టుకున్న తర్వాత వచ్చినటువంటి గొప్ప అవకాశం, గొప్ప సినిమా. తప్పకుండా ఈ సినిమాని అందరూ ఆదరించాలి అంటూ, అలాగే మరొకసారి 30 ఏళ్ళు నా వెనకే నిలబడి నా మంచి చెడులు, కష్ట సుఖాల్లోనూ ఏ సినిమా హిట్టా ఫ్లాపా అని చూడకుండా ఒకే అభిమానం చూపిస్తూ వెండుదండగా నిలబడిన ప్రతి అభిమానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, రాజకీయాలకు అడుగు పెట్టిన తర్వాత కూడా అంతే అభిమానాన్ని, అదే అభిమానాన్ని కొనసాగిస్తూ మీ ప్రేమను అలాగే చూపిస్తూ వచ్చారు. ఈ రోజున ఇక్కడ నిలబడ్డాను అనంటే కేవలం మీ వల్లే అని అభిమానుల్ని తలుచుకుంటూ ఎమోషనల్ అయ్యారు. సో ఇది హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్లో పవన్ పవర్ఫుల్ స్పీచ్. అందరూ కూడా పవన్ స్పీచ్కి ముగ్ధులై ఇప్పుడు హైలైట్గా నిలిచింది. ఈవెంట్ మొత్తం మీద కనుక చూసినట్లయితే పవన్ స్పీచ్ చాలా ఎమోషనల్ అండ్ హైలైట్ అని చెప్పవచ్చు.